బాణంతో మనం శిరస్సు దించుకోవాల్సి వస్తుందో ఆలోచించండి. కాబట్టి హరామైనటువంటి మద్యపానాన్ని హరాంగా చెప్పినటువంటి ధర్మం పేరు ఇస్లాం ధర్మం. అంటే ఎంత స్వచ్ఛమైనటువంటి జీవితాన్ని గడపడానికి ఇస్లాం ధర్మం మనకి బాటలు చూపిస్తుందో చూపించండి. ఎందుకంటే తాగినటువంటి వాడికి వావి వరసను మర్చిపోతాడు, తాగినటువంటి వాడు తన మీద విచక్షణ కోల్పోతాడు. కాబట్టి ఇస్లాం ధర్మంలో షరాబు సేవనం, మద్యపాన సేవనాన్ని హరాం చేయటం జరిగింది. మనం ఒక ప్రాక్టికల్ గా మనం ఉంటూ మనం ఎదుటి వాళ్ళకి కూడా ఆ రకంగా ఆహ్వానించమని చెబుతోంది ఇస్లాం ధర్మం. ఇస్లాం ధర్మం ఏ రకమైనటువంటి జీవితం అంటే సమాజంలో ఎలా బ్రతకాలి, ఎంత ఉన్నతమైనటువంటి జీవన విధానంలో బ్రతకాలి అని చెప్పిన ధర్మం పేరు ఇస్లాం ధర్మం. స్నేహితులారా, మిత్రులారా, తల్లిదండ్రుల్ని గౌరవించండి, తల్లిదండ్రుల్ని వాళ్ళని సేవించండి అన్నాం. మరి తల్లిదండ్రుల్ని సేవించండి, తల్లిదండ్రుల్ని గౌరవించండి అంటే సరిపోదు. ఇస్లాం ధర్మం ఏమంటుంది? స్వర్గంలో ప్రవేశించడానికి చేసేది కూడా ఏముందో, అక్కడ ఏమేమి చెయ్యాలో మనం చెబుతున్నామంటే దిగజారిపోతున్నటువంటి మానవతా విలువలకి ఇది తప్పు. ఉత్తమమైన జీవన విధానం ఎలా ఉండాలి అంటే మూసా అలైహిస్సలాం యొక్క ప్రస్తావన మనకి పవిత్ర ఖురాన్లో వస్తుంది. స్నేహితుల తల్లిదండ్రుల్ని ఉన్నతంగా గౌరవించమని చెప్పారు. ఒక తండ్రి తల్లి వీళ్ళిద్దరి స్థానాన్ని ఎవరు భర్తీ చేయలేరు. అందుకే మాతృదేవో భవ, పితృదేవో భవ అన్నాం. స్థానాన్ని ఇచ్చినటువంటి ధర్మం పేరు ఇస్లాం ధర్మం. ఇవన్నీ కూడా ఆచరణాత్మకంగా చేసి చూపించినటువంటి ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఏ విషయాన్ని కూడా ప్రాక్టికల్ గా ఆచరించి చూపించారు, ప్రాక్టికల్ గా ఏ రకంగా ఉండాలో చూపించారు. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఈ ప్రపంచానికి రావడానికంటే ముందు ఉన్నటువంటి పరిస్థితులు చూస్తే ఏదైనా కారణాల వల్ల పతి మరణిస్తే మరణించిన పతితో ఈ సతిని కలిపి చితి మీద స్త్రీని కాల్చి పడేసేటటువంటి సాంప్రదాయం ఉండేది. ఆమె కనబడితే అరిష్టమని, ఆమె ముఖం చూడడమే దరిద్రమని భావించి ఒక పశువు కంటే హీనంగా ఒక కొట్టంలో పెట్టి రెండు పూటలకు అవకాశం లేదు, ఎదురు రావడానికి అవకాశం లేదు. ఇలాంటి పరిస్థితుల నుండి ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఎంత ప్రాక్టికల్ గా ఆలోచించారో చూడండి. ప్రవక్త 5 సంవత్సరాల వయస్సులో, 25 సంవత్సరాల వయస్సు కుబేరా అనే ఒక 40 సంవత్సరాల వితంతువుని వివాహం చేసుకుని వితంతువుల జీవితాల్లో గోరింటాకు రాసే సౌభాగ్యాన్ని కలిగించినటువంటి ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం.
చైర్మన్ ఆడెపు రవి గారిని ప్రసంగించవలసిందిగా కోరుతున్నాం.
పట్టణంలో మహమ్మద్ ప్రవక్త గారి జన్మదిన వేడుకలు మరి వైభవంగా కూడా జరుపుకోవడం జరుగుతుంది. ఇట్టి కార్యక్రమానికి మన జిల్లా ఎస్పీ గారు అఖిల్ మహాజన్ గారు ముఖ్య అతిథిగా విచ్చేసినందుకు వారికి ప్రత్యేక ధన్యవాదాలు. అదేవిధంగా వేదిక మీద ఉన్న పెద్దలందరికీ పేరు పేరున క్రిస్టియన్ కానీ హిందూ కానీ అందరికీ పేరు.